సో రాష్ట్రంలో రెండు నెలలుగా నిలిచిపోయిన సరఫరా, పాలకుల తీరుపై లబ్ధిదారుల ఆగ్రహం. సో ఏంటంటే ఇది మనకి సెంటున్నర భూమిలో ఇల్లు నిర్మించుకోవాలంటే ప్రస్తుతం ఏడున్నర లక్షలు ఖర్చు అవుతుంది. ప్రభుత్వం ఇచ్చే లక్ష ఎనభై వేలు పునాది స్థాయికి మాత్రమే వస్తున్నాయి. తర్వాత అప్పులు చేసి ఇల్లు నిర్మించుకోవాల్సిన పరిస్థితి. రెండు నెలల క్రితం ఇంటి నిర్మాణం పైకప్పు స్థాయి వరకు వచ్చింది. స్లాబ్ వేద్దామంటే సిమెంట్ లేదు. త్వరలో వస్తుందని అధికారులు చెప్తున్నారు. అన్నీ సక్రమంగా సరఫరా చేస్తే ఏదో అప్పు సప్పు చేసి ఇల్లు కట్టుకుంటాం. ఇది ఒక లబ్ధిదారుడి ఆవేదన అనమాట. సో జగనన్న కాలనీలో లబ్ధిదారులకు ఒక్కొక్క ఇంటికి వంద బస్తాలు సిమెంట్ అందిస్తున్నారు. దీన్ని పునాది స్థాయిలో ముప్పై బస్తాలు, తర్వాత కట్టుబడికి ఇరవై ఇరవై బస్తాలు, ఇలా ప్లాస్టరింగ్ పూర్తి చేసే సమయానికి పూర్తిగా అందించాలి. అయితే గత రెండు నెలలుగా గృహ నిర్మాణ శాఖలో గోదాములో సిమెంట్ నిల్వలు నిండుకోవడంతో అంటే లేకపోవడంతో లబ్ధిదారులకు ఇక్కట్లయితే తప్పడం లేదు. గృహ నిర్మాణ లబ్ధిదారులకు సిమెంట్ బస్తా రెండు వందల అరవై ఏడు రూపాయలు అందిస్తూ ఉండగా బయట మార్కెట్లో మూడు వందల నుంచి మూడు వందల వరకు పలుకుతుందన్నమాట. సిమెంట్ సరఫరా నిలిచిపోవడంతో లబ్ధిదారులు ప్రైవేట్ మార్కెట్లో బస్తాకు యాభై రూపాయలకు అదనంగా చెల్లించి మరీ కొనవలసిన పరిస్థితి అయితే వచ్చింది. అసలే ప్రభుత్వం ఇచ్చే అరకొర సాయం సరిపోక అప్పుల పాలవుతుంటే సిమెంట్ సరఫరా లేక లబ్ధిదారులపై అదనపు భారం కూడా పడుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీలో చాలామంది ఇల్లు అయితే ఆపేశారనమాట. గత నెల నుంచి కూడా చాలామంది అయితే ఇల్లు ఆపేశారు. అసలు ప్రభుత్వం ఈ ప్రభుత్వం వస్తుందా రాదా, బిల్లు వస్తాయి రాదా, ఒకవేళ ఈ ప్రభుత్వం రాకపోతే నెక్స్ట్ ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు బిల్లు ఇస్తుంది కదా అనే భయంతో కూడా చాలామంది అయితే ఆపేశారు. సో ఈ విధంగా ఏపీలోని ఇళ్ల పట్టాల లబ్ధిదారులు అయితే ఇళ్ల నిర్మాణం అయితే చేయడానికి అయితే వెనక్కి అయితే లాగుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.